నిత్యావసర వస్తువులపై కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ రుద్రంగి మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు కరుణావత్తుల వేణు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ దసరా, దీపావళి కానుకగా దేశ ప్రజలకు జీఎస్టీ తగ్గించి ప్రధాని మోదీ కానుకగా ఇచ్చారని అన్నారు. దేశ ప్రజలు విదేశీ వస్తువుల వాడకం తగ్గించాలని, స్వదేశీ వస్తువుల వాడకాన్ని అలవాటు చేసుకోవాలని ప్రధాని మోదీ పిలుపునివ్వడం జరిగిందని అన్నారు. పేద ప్రజలకు మేలు చేయడమే బీజేపీ ప్రభుత్వ లక్ష్యమని, దానికి నిదర్శనమే జీఎస్టీ తగ్గింపని అన్నారు. అలాగే బీజేపీ జిల్లా కార్యదర్శి నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ కూడా జీఎస్టీ తగ్గింపుపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు పడాల గణేష్, మండల మాజీ అధ్యక్షులు అల్లూరు అశోక్ రెడ్డి, రాసూరి నర్సారెడ్డి, ఉపాధ్యక్షులు గండి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శులు మాల్యాల శ్రీనివాస్, దర్శరపు లింగయ్య, కార్యదర్శి లౌడియా శ్రీనివాస్, అక్కినపల్లి నరసింహారావు, మాజీ మండల ఉపాధ్యక్షులు గడ్డం గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మోడీ గారికి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిఎస్టీ తగ్గించి మరి సామాన్య ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు, మరి జిఎస్టీ తగ్గించి నిత్యావసర సరుకులు సామాన్యకి అందుబాటులో ఉండే విధంగా మరి తగ్గించడం జరిగింది. మరి ఈ దేశాన్ని ఆర్థికంగా మూడో ఆర్థికంగా ప్రపంచ దేశంలో మూడో ఆర్థిక వ్యవస్థగా తయారు చేస్తూనే మరి జిఎస్టీ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తగ్గించడం చాలా సంతోషదాయకం. మరి ఈ సందర్భంగా మేము మండల శాఖ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి స్కూల్ పిల్లలకైతేనేమి, మరి రైతులకైతేనేమి, సామాన్య ప్రజలకైతేనేమి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి ఈ జిఎస్టీ తగ్గించడం చాలా సంతోషకరం. మరి పోతే రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి మోడీ గారు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉంటూ మరి ప్రజలకు ఇంకా ఎన్నో పథకాలు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపట చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అంత్యోదయ అంటే చిట్ట చివరనున్న ప్రతి పేద వ్యక్తికి ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలు చేరాలనే లక్ష్యంతో ఈరోజు ఈ జిఎస్టి జిఎస్టిని తగ్గించి నిత్యావసర వస్తువులతో పాటు ఇతరత్ర పెట్రోల్ సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు మిగతా వస్తు వస్తువులపై జిఎస్టిని తగ్గించి రాబోయేటువంటి ప్రస్తుతం గణపతి నవరాత్రి ఉత్సవాలే, అలాగే దసరా దీపావళికి దేశ ప్రజలందరికీ కూడా మోడీ కానుకగా ఇవాళ జిఎస్టీ తగ్గించడం జరిగింది. ఇవాళ దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలనేదే భారతీయ భారతీయ జనతా పార్టీ లక్ష్యం. ఆ రకంగా అంత్యోదయ చిట్ట చివరన ఉన్న ప్రతి పేద వ్యక్తి కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు చేర్చాలి, ప్రతి ఒక్క పేదవాడిని ధనిక ధనికుని చేయాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈరోజు వారు జిఎస్టీని తగ్గించడం శుభపరిణామం. ఈ రకమైనటువంటి ఆలోచనలతోని భారత కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే రోజులలో ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మరింత దగ్గరై మరి ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు కూడా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండాలని తెలియ
దా అయిపోయినా పోదా పెద్ద మీరు రారే. తనను తన ఇద్దరు. భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై.
నిత్యావసర వస్తువులు ధరలు తగ్గించి సామాన్యులకు మేలు చేకూర్చే విషయం. అందుకనే ఇటు విషయమై నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందుకు మన నరేంద్ర మోడీ గారికి మా బీజేపీ పార్టీ తరపు నుంచి, మండల రుద్రంగి మండల శాఖ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మండల కేంద్రం నుంచి బీజేపీ తరఫున నరేంద్ర మోడీ గారికి, దేశ ప్రధాని గారికి మేము పాలాభిషేకం చేస్తున్నాము. ఎందుకంటే యావత్ భారతదేశంలో పేద ప్రజలను గమనించి ప్రతి వస్తువు పైన జిఎస్టి తగ్గించి అందరికీ అనుకూలంగా ఈ చేసినందుకు ఆ సందర్భంలో మేము ఈ పాలాభిషేకం.
పెట్రోల్లో కూడా భారతదేశం కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పన్ను వాటాను తగ్గించుకున్నా ఇప్పటి వరకు కూడా కొంచెం కూడా ప్రజల గురించి ఆలోచించలేరు తెలంగాణ ప్రభుత్వం. తప్పకుండా రాష్ట్ర వాటా పన్ను ఏదైతే పెట్రోల్లో ఉందో అది కూడా తగ్గిస్తే పేద ప్రజలకు ఎంతో మేలు చే చేకూర్చిన వారు అవుతారు. అందులో భాగంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు అగ్రరాజ్యాలకు ప్రపంచాలకు ఒక సంకేతం ఇచ్చే విధంగా పేద ప్రజలకు నిత్యావసర వస్తువులలో జిఎస్టీని తగ్గించడం చాలా సంతోషం. ఓన్లీ నిత్యావసర వస్తువులే కాదు, ఆరోగ్యకరమైన ఐటములు, మెడికల్ ఐటములు ప్రతి ఒక్కటి పేద ప్రజలకు ఏదైతే ఉపయోగపడుతుందో దానికే జిఎస్టీ తగ్గించి నేను దే దేశానికి తల వంచను, భారతీయుల వద్దనే తల వంచుతాను, భారతీయులకే మేలు చేసే పని చేస్తాను, అగ్రరాజ్యం నీ దగ్గరనే ఉండు, భారతదేశం దగ్గర నీ అగ్రరాజ్యాల ఏసాలు పనిచేయని చెప్పి.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే సామాన్య ప్రజలను వాళ్ళు గుర్తించి ఇవాళ జిఎస్టీ రూపకంగా మనకు తగ్గించడం జరిగింది. అలాగే ప్రతి పౌరునికి ఒక ఇన్సూరెన్స్, దానిపైన కూడా ఇవాళ ఇన్సూరెన్స్ అనేది రోగాలు చూసిరుగా మనం అసౌకర్యాల ఫుడ్ తింటూ రోగాల పాలై హాస్పిటల్లో లే ఖర్చులు పెట్టే అవకాశం వచ్చినప్పుడు లక్షల లక్షలు దులుపుతున్నాము. దానిపైన కూడా ఈ ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఇన్సూరెన్స్ పైన ఎయిటీ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ఇవాళ జిఎస్టీ తగ్గి.
గౌరవ నరేంద్ర మోడీ గారు తగ్గించి పదిహేను శాతం ఇరవై శాతం ఉన్న ఇరవై ఇరవై ఐదు శాతం ఉన్న జిఎస్టీని ఐదు శాతానికి తీసుకొచ్చింది. అంటే పద్దెనిమిది శాతం ఇరవై శాతం జిఎస్టీని తగ్గించిందంటే ఆ నరేంద్ర మోడీ గారికి పాదాభివందనం చేసిన తప్పు లేదు. ఇట్టి నిర్ణయాన్ని దేశ ప్రజలు స్వాగతిస్తున్నారు. ప్రతి పేదవాడికి నిత్యావసర సరుకులు తగ్గుతాయి. మరి మెడికల్ షాప్లో మందులు కానీ, రైతులకు సంబంధించిన వ్యవసాయ పనిముట్లు కానీ, కార్ల విషయం కార్లు కానీ ప్రతి పేదవాడికి అందే విధంగా రేట్లు తగ్గించి ఇట్టి నిర్ణయాన్ని తీసుకున్నారు. దీపావళి దసరా కంటే ముందే మనకు మోడీ గారు గొప్ప కానుక ఇచ్చారని చెప్పేసి అందరూ ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలు హర్షాతిరేకాలు చేస్తున్నారు, ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు. మరి ఈ నిర్ణయాన్ని ప్రజల దగ్గరికి మనం తీసుకుపోయి రానున్న రోజులల్లో ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి బీజేపీ నాయకుడు కార్యకర్త గెలిచే విధంగా మేము ఓట్లేస్తామని చెప్పేసి కంకణబద్దులై ప్రతి గ్రామాల గ్రామ గ్రామ గ్రామాన డిసైడ్ అయిపోయారు.